గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా పొలంలో అలసంద విత్తనం పెడుతున్నాము. చూడండి ఏ విధంగా ఉన్నాయో అలసంద విత్తనాలు. ఇవి విత్తనం పెడుతున్నాము ఈరోజు. చూడండి.
సామాన్లు మన ఇంట్లోనే ఉన్నాయి.
రూమ్ గిత్తలు అన్నా.
రూమ్ ఉన్నాయి, రేట్లు కుదరద్దు. ఆరు వేలు చెప్పింది ఒక రూము. ఆరు వేలు అని గమ్ముగా ఉన్నారా?
దగ్గర
అంత లెక్క బాగుద్దు.
నాలుగు రోజులకు వేరే వాళ్ళు దిగిండ్రు ఆ రూమ్లో.
సరిపోయిందా?
నా సందులోనే నాలుగు ఇండ్లు అవతలే అనుకో.
దగ్గరికి పోవాలి కాడికి, ఒక్కొక్కరి కాడికి దగ్గర
ఆరు వేలు అని ఆలోచిస్తే కొండవైపు పోయినరు, వేరే వాళ్ళు వచ్చి దిగినారు.
సరిపోయిందా? ఆరు వేలకు పాదం కోకన్నా ఏదో ఒకటి జాగ్రత్త కదా.
రమణ కూడా ఆమంటే అంటాను, ఆరు వేలు అంటే మేలు కదా. ఇల్లు అయితే బాగుంది మా, ఒక బెడ్రూము, వంట రూము.
మేము ఈ పంట పొలాల్లో పనిచేస్తుంటే చాలా సంతోషంగా ఉంటుందండి. ఉద్యోగాలు చేసినా కూడా ఈ విధమైనటువంటి ఆనందం రాదు తెలుసా. పల్లెల్లో ఉండే వాతావరణం, ఈ ప్రేమ, అభిమానం, ఆప్యాయతలు చాలా బాగుంటాయండి. ఈ పని చేస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది మనసుకి.
అదే పిచ్చి ఉంటే
మీరందరూ మా పంట పొలము బాగా రావాలని ప్రేయర్ చేయండి, సరేనా?
లెక్క అన్నీ వచ్చేస్తారు.
మళ్ళీ మా పంట పొలం వచ్చిన తర్వాత మీకు వీడియో చూసి చేసి చూపెడతానండి. ఇది డెబ్బై రోజుల పంట అండి. నాలుగైదు రోజుల్లో విత్తనం మొలకొస్తుంది. అబ్జి వాళ్ళ కాడికి దీపు, ముసలి కాడికి విశానమ్మ కాడికి వెయ్యే మాట్లాడిపో, విశానమ్మ కాడిపో. ఆబ్జి. ఈ పంట చాలా ఖర్చుతో కూడినదండి. చూడండి, వాటర్కి వాటర్ లోపల చెట్టుకు వెళ్ళడానికి డిప్పు విధానం పెట్టాము చూడండి. ఈ డిప్పు విధానం ఏ విధంగా అంటే, ఇక్కడ ఎక్కడైతే మనం విత్తనం పెడతామో అక్కడనే హోల్ ఉంటుందండి. అక్కడ నుంచి వాటర్ వచ్చేసి ఇక్కడ విత్తనం నానడానికి, విత్తనం పెర ఇక్కడ మొక్క పెరగడానికి వాటర్ వెళ్తుంది. చూడండి డిప్పు సిస్టమ్. ఇదంతా ఈ పేపర్ వేయడం వలన ఇక్కడ కలుపు మొక్కలు మనకి ఎక్కువగా మొలవకుండా ఉండడానికి సహాయపడుతుందండి. చూడండి, ఈ పంట అంతా ఈ పొలమంతా మేమే విత్తనం పెట్టాము. Thank you for watching.